అందరికీ నమస్కారం. ఇంట్లో ఖాళీగా ఉంచకూడని 5 వస్తువులు ఇవే. ఎవరైతే ఈ వస్తువులను ఖాళీగా ఉంచుతారో వారి ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక వారి దగ్గర ఉన్న ధనమంతా కూడా కరిగిపోతుంది, పేదరికంలోనికి వెళ్ళిపోతారు. కనుక ఎప్పుడు ఈ 5 వస్తువులను ఖాళీగా ఉంచవద్దు. ఈ వస్తువులను ఖాళీగా ఉంచితే ఇంట్లోకి దరిద్రం వస్తుంది. వాస్తు ప్రకారం చూసుకున్నా కూడా కొన్ని ఖాళీ వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తూ ఉంటాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సాఫీగా సాగిపోతున్న జీవితంలో అకస్మాత్తుగా కష్టాలు వస్తే ఒకసారి మీ ఇంటిలోని వస్తువులను శ్రద్ధగా చెక్ చేయండి. ఎందుకంటే కొన్ని వస్తువులను ఖాళీగా ఉంచితే మీ జీవితంపై ప్రతికూల ప్రభావాలు పడతాయి. కష్టాలు రాకుండా ఉండాలి అంటే, అదృష్టం మిమ్మల్ని వరించాలి అంటే ఇంట్లో ఈ 5 వస్తువులను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. మరి ఆ 5 వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఖాళీగా ఉంచకూడని మొట్టమొదటి వస్తువు బియ్యం డబ్బా. వాస్తు శాస్త్రం ప్రకారం ధాన్యం నిల్వ ఉంచే డబ్బాలు అంటే పప్పు డబ్బాలు, బియ్యం డబ్బాలను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఆ డబ్బాలలో ఎప్పుడూ కొంచెమైనా ధాన్యం ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే బియ్యం డబ్బా కానీ పప్పుల డబ్బా కానీ ఖాళీ అయితే లక్ష్మీదేవి కూడా మీ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోతుంది. ధాన్యం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఇక్కడ ధాన్యం అంటే బియ్యం ఒకటే కాదు, పప్పు దినుసులు కూడా లెక్కలోకి వస్తాయి. మన సాంప్రదాయంలో ధాన్యానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కనుక రేపు ధాన్యం అయిపోతుంది అనగా ఈరోజు సాయంత్రమే ధాన్యాన్ని కొని ఇంటికి తెచ్చుకోవాలి. ధాన్యం డబ్బాలను ఖాళీ అవ్వనివ్వకూడదు. మీరు కూడా ధాన్యం డబ్బా ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడండి. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. మీరు పేదరికం అనుభవిస్తారు. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే బాత్రూంలోని బకెట్. అవును, బాత్రూంలో ఉండే బకెట్ను కూడా ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. బాత్రూంలో ఎప్పుడైనా సరే 2కు మించి ఎక్కువ బకెట్లు ఉండకూడదు. ఆ రెండిట్లో కూడా ఎప్పుడూ నీటిని ఉంచాలి. అంటే సగం నీరు ఉంచాలి. సగం కన్నా తక్కువ నీళ్లు ఉంచినా పర్వాలేదు, కానీ ఖాళీగా మాత్రం ఉంచకూడదు. అలా ఖాళీగా ఉంచితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఎక్కడా లేని కష్టాలు మిమ్మల్ని చుట్టుముడతాయి. లక్ష్మీ అనుగ్రహాన్ని కోల్పోతారు. కనుక బాత్రూంలోని వాటర్ బకెట్ను ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచవద్దు. అలాగే ఇరిగిన బకెట్ను ఎప్పుడూ వినియోగించవద్దు. స్నానం చేయడానికి బాత్రూంలో బ్లూ లేదా బ్లాక్ లేదా రెడ్ కలర్లో ఉండే బకెట్లను మాత్రమే వాడండి. మీరు స్నానం చేసిన తర్వాత బకెట్లో కొన్ని నీళ్ళని నింపి ఉంచండి, ఖాళీగా ఉంచవద్దు. మూడవ వస్తువు ఖజానా. ఖజానా అంటే డబ్బు దాచుకునే వస్తువు అని అర్థం. బీరువా, పర్సులోనే మనం ఎక్కువగా ధనం దాచుకుంటూ ఉంటాం.
కనుక ఎప్పుడు ఇవి ఖాళీగా ఉండకూడదు. కనీసం ఒక రూపాయి అయినా సరే ఉంచాలి. అలా కాకుండా ఖజానా మొత్తాన్ని ఖాళీ చేస్తే లక్ష్మీదేవి మీ దగ్గర ఉండదు. నెమ్మది నెమ్మదిగా పేదవారిగా మారిపోతారు. కనుక బీరువాని, పర్సును ఎప్పుడు ధనం లేకుండా ఖాళీగా ఉంచవద్దు. కొంత ధనం ఉండేలాగా చూసుకోండి. అలాగే ధనం దాచే చోట ఒక గోమతి చక్రాన్ని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మరింత ధనం మీ దగ్గరికి ఆకర్షింపబడుతుంది. ఇక నాలుగవ వస్తువు ఏమిటి అంటే పోపుల డబ్బా. పోపుల డబ్బా అందరి ఇళ్లలో ఉంటుంది. పోపుల డబ్బా అన్న పోపుల డబ్బాల నుంచి వచ్చే సువాసన అన్న లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పోపుల డబ్బాలో సాధారణంగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మెంతులు, మిరియాలు లాంటివి రకరకాల పదార్థాలు పెడతారు. కానీ ఈ పోపుల డబ్బా ఎప్పుడూ ఖాళీ అవ్వకూడదు. పోపుల డబ్బా ఎప్పుడూ నిండుగా మంచి సువాసనతో ఉండాలి. ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే పోపుల డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉంటుందో, పోపుకు వాడే పదార్థాలు ఉండవో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. పేదరికం అనుభవిస్తారు. గనక పోపుల డబ్బా ఎప్పుడూ ఖాళీగా అవ్వకూడదు అని చూసుకోండి. ఎప్పుడు ఖాళీ అవ్వకూడని ఒక వస్తువు ఏమిటి అంటే ఉప్పు డబ్బా. అవును, ఉప్పు డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఉప్పును సహజంగా లక్ష్మీదేవితో పోలుస్తారు. ఉప్పును అప్పు ఇవ్వరు, చేతికి కూడా ఇవ్వకూడదు. శ్రీ మహాలక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఉప్పు కూడా సముద్రం నుండే పుట్టింది. కనుక ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పుకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఉప్పుతో అనేక పరిహారాలు చేస్తారు. ఉప్పును నీటిలో కరిగించి ఇంట్లో ఒక మూలన పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ఉప్పుతో దిష్టి తీస్తారు. అంతేకాదు, ఉప్పును నీళ్ళతో ఇలా ఇంటిని క్లీన్ చేస్తే బ్యాక్టీరియా పోతుంది. ఇన్ని విశిష్టతలు కలిగిన ఉప్పు డబ్బా ఎప్పుడూ ఖాళీ అవ్వకూడదు. ఉప్పు డబ్బా ఖాళీ అయితే లక్ష్మీదేవి మీ ఇంటికి వదిలిపెట్టి పోతుంది, ధనమంతా పోతుంది. ఇక చివరి నూనె డబ్బా అంటే వంటకు వాడే నూనె ఉంటుంది కదా, ఆ నూనె డబ్బా ఎప్పుడూ ఖాళీ అవ్వకూడదు. అలా ఖాళీ అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలబడదు. కాబట్టి వంట నూనె ఎప్పుడూ ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. వంట నూనె అంటే పామాయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, ఇలా మీరు ఏ ఆయిల్ అయితే వాడతారో ఆ ఆయిల్ ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. నూనె రేపు అయిపోతుంది అనగానే ఈరోజు నూనె కూడా తెచ్చుకోవాలి. ఇలా వంట నూనె ఎప్పుడు ఖాళీ అవ్వకుండా చూసుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. కష్టాలు రావు, పేదరికం అనేది మీ దరిచేరదు. ఎప్పుడు మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో ఖాళీగా ఉండకూడని వస్తువులు ఇవే. కనుక మీరు కూడా ఈ వస్తువులను ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడండి. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. మీరు పేదరికం అనుభవిస్తారు. ఇక ఇప్పుడు ఆడవారు పుట్టింటి నుండి ఏ వస్తువులు తెచ్చుకుంటే మంచిది, ఏ వస్తువులను అస్సలు తెచ్చుకోకూడదు అనే విషయాన్ని కూడా వివరంగా తెలుసుకుందాం. ఆడపిల్ల పుట్టింటికి వెళ్తే తల్లి దగ్గర నుండి ఏదో ఒక వస్తువును తెచ్చుకుంటుంది. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులకు కూడా కూతురుకు కావలసిన వస్తువులు సమకూరుస్తూ ఉంటారు. కానీ మహిళలు పుట్టింటి నుండి పొరపాటున కూడా ఈ వస్తువులను తెచ్చుకుంటే భర్తకు హాని జరుగుతుంది.
అత్తారిల్లు కష్టాలలో పడుతుంది అని పండితుడు చెప్తున్నారు. కనుక ఈ వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆడవారు పుట్టింటి నుండి తప్పనిసరిగా ఒక వస్తువును అత్తారింటికి తెచ్చుకోవాలని శాస్త్రం చెప్తుంది. అదేమిటంటే తల్లిదండ్రుల ప్రేమ. ఆడపిల్లలు ఎంత కావాలంటే అంత ప్రేమను తల్లిదండ్రుల దగ్గర నుండి తెచ్చుకొని అత్తమామల దగ్గర చూపించాలి. పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిపోయిన తర్వాత వారినే తల్లిదండ్రులుగా భావించాలి. అత్తమామలు కూడా వారిని కన్న కూతురి కన్నా మిన్నగా చూసుకోవాలి. కాబట్టి మహిళలు పుట్టింటి నుండి బోలెడంత ప్రేమను తెచ్చుకొని అత్తారింట్లో ఆ ప్రేమను పంచాలి. పుట్టింటి నుంచి తెచ్చుకోవాల్సిన వచ్చిన వాటిలో ఇది చాలా ముఖ్యమైనది. పుట్టింటి నుంచి అత్తగారింటికి తీసుకురాకూడదని శాస్త్రం చెప్తుంది. ఆడపిల్లలు పెళ్ళైనప్పటి నుండి అమ్మగారి ఇంటి నుండి అత్తగారింటికి ఏదో ఒకటి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళిన వెంటనే కనిపించిన కొత్త వస్తువు చూస్తూనే ఇది నా కోసమేనా, ఇది నాదేనా అంటూ ఆ వస్తువును తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకు పుట్టింటిపై ఉండే హక్కుగా భావిస్తాము. అలా తీసుకొని వెళ్ళే వస్తువులలో కిరాణా సామాన్లు, బంగారము, ఇంటి అలంకరణ వస్తువులు, తినుబండారాలు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ ఇలా అమ్మగారి ఇంటి నుండి కొన్ని వస్తువులను తీసుకొని వెళ్ళకూడదని పెద్దలు అంటున్నారు. మీరు ఇంతకు ముందు పుట్టింటి నుండి వీటిని తీసుకుని వెళ్తూ ఉంటే ఏ ఏ వస్తువులను తీసుకు వెళ్ళకూడదో ఇప్పుడే తెలుసుకోండి. మీరు ఇంతకు ముందు పుట్టింటి నుండి వీటిని తీసుకువెళ్తూ ఉన్నట్లయితే ఏ ఏ వస్తువులను తీసుకువెళ్ళకూడదో ఇప్పుడే ఈ వీడియోలో తెలుసుకోండి. దాని వలన మీ పుట్టింటికి అత్తగారింటికి మధ్య కలిగే దుష్ప్రభావాలను అరికట్టండి. సాధారణంగా పెళ్ళైన ఆడవాళ్ళు పుట్టింటికి వచ్చేటప్పుడు చాలా రకాల వస్తువులను తెచ్చుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా కొత్త దుస్తువులు, స్వీట్లు, మసాలా పొడులు, కిరాణా సామాన్లు, కారాలు, పచ్చళ్ళు, ఇలా అమ్మవాడిన సామాన్లు ఇలా వారి జ్ఞాపకంగా తెచ్చుకుంటూ ఉంటారు. ఇలా తెచ్చుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. అలాగే ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా వస్తువు అడిగితే చాలు, ఎంతో ప్రేమతో తల్లిదండ్రులు ఆ వస్తువులు ఇచ్చేస్తూ ఉంటారు. అలా అంతేకాదు, పుట్టింటి నుండి తీసుకువెళ్ళే ప్రతి చిన్న వస్తువు మీద ఆడపిల్లకు ఎంతో మమకారం ఉంటుంది. పుట్టింటికి ఆడపిల్లకు ఉన్న సంబంధం విడదీయరానిది. అయితే ఆడపిల్ల పుట్టింటి నుండి కొన్ని వస్తువులను పొరపాటున కూడా తెచ్చుకోకూడదని శాస్త్రం చెప్తుంది.
ఆడవారు పుట్టింటికి వెళ్తే ఖాళీ చేతులతో తిరిగి రారు. అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని వస్తువులను తెచ్చుకుంటూ ఉంటారు. ఇది ఆడవారి హక్కు, నైజం కూడా. కానీ కొన్ని వస్తువులను మాత్రం ఎప్పుడూ తెచ్చుకోవద్దు. అసలు వాడని కొత్త వస్తువులు తెచ్చుకుంటే ఏ శాస్త్రం చూడనవసరం లేదు. కానీ కొన్ని వస్తువులను మాత్రం ఎప్పుడు తెచ్చుకోవద్దు. అసలు వాడని కొత్త వస్తువులు తెచ్చుకుంటే ఏ శాస్త్రం చూడనవసరం లేదు. కానీ పుట్టింట్లో వాడిన కొన్ని వస్తువులు తెచ్చుకుంటే మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. లేదంటే భర్తకు హాని జరుగుతుంది. పుట్టింటికి మెట్టినింటికి కూడా మంచిది కాదు. మరి పుట్టింటి నుండి తెచ్చుకోకూడని ఆ వస్తువులలో మొదటిది పదునుగా ఉండే వస్తువులు. కత్తెరలు, కత్తులు, కత్తిపీటలు, చాకులు, సూదులు లాంటి పదునైన వస్తువులను ఎప్పుడు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భర్తకు శాంతి ఉండదు. అంతేకాదు, పుట్టింటికి మెట్టినింటికి మధ్య పగలు ఏర్పడతాయి. చిన్న విషయాలు కూడా పెద్ద గొడవలుగా మారి కలహాలు ఏర్పడతాయి. కాబట్టి పదునుగా ఉండే వస్తువులను, ఇనుప వస్తువులను పుట్టింటి నుండి ఆడవారు తెచ్చుకోకూడదు. కొడవళ్ళు, పురుగులు, పారలు, గొడ్డళ్ళు ఇలాంటి వస్తువులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టింటి నుండి అత్తగారింటికి ఆడపిల్లలు అస్సలు తీసుకువెళ్ళనేకూడదు. ఇలా చేశారంటే మాత్రం మీకు గొడవలు కలుగుతాయి. అత్తారింటి నుండి పుట్టినింటికి దారి అనేది లేకుండా పోతుంది. కొంతమంది అమ్మలు వారి కూతుళ్ళకు మసాలా సామాన్లు, వడియాలు ఇచ్చి పంపిస్తారు. దాంతోపాటు వారు పండించిన లేదా చౌకగా వచ్చిందని కొనిన చింతపండును కూడా ఇస్తూ ఉంటారు. కానీ చింతపండును అలాగే ఉప్పును కూడా పొరపాటున కూడా పుట్టినింటి నుండి స్త్రీలు తెచ్చుకోకూడదు. తెలియక తెస్తే భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పుట్టింటికి మెట్టినింటికి మధ్య మనస్పర్ధలు వస్తాయి. వీటితో పాటు బియ్యం కొలవడానికి వాడే తవ్వ, సేరు డబ్బాలు, చాట, రోలు, రోకలి వంటివి కూడా పుట్టింటి నుంచి అస్సలు తెచ్చుకోకూడదు. తిరగలిని కూడా పుట్టింటి నుంచి తెచ్చుకుంటే భర్తకు చిన్న చిన్న విషయాలకే కోపం వస్తుంది. ఒత్తిడి పెరిగిపోతుంది. పుట్టింటితో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది. కొంతమంది పత్తి పండిస్తారు. అటువంటి వారు ఆడపిల్ల ఇంటికి వస్తే పత్తితో ఒత్తులు చేసుకోమని ఆ పత్తిని కూడా ఇస్తూ ఉంటారు. కానీ అలా పత్తిని కూడా మహిళలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి. అత్తమామలతో విభేదాలు వస్తాయి. పుట్టింటి వారి సమస్యను హరించుకుపోతాయి. అలాగే కొంతమంది ఇళ్లల్లో కొబ్బరి చెట్టు ఎక్కువగా ఉంటుంది. కొబ్బరి ఆకుల ఈనెలు తీసి చీపుర్లు చేస్తారు. చాలా చీపుర్లు ఉంటాయి. ఆ చీపుర్లను కూడా పుట్టింటి వారు ఆడపిల్లలకి ఇస్తూ ఉంటారు. కానీ మనం చీపుర్లను కూడా పుట్టింటి నుండి ఆడపిల్లలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం.
శుభ్రపరచడానికి ఉపయోగిస్తాం కాబట్టి పుట్టింటి నుండి ఆడవారు మెట్టింటికి చీపురును తీసుకురాకూడదు. ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో ఆకుకూరలు, కూరగాయలు పండించినప్పుడు, మిరపకాయలు మొత్తం పండించినప్పుడు వాటిని కూడా ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ప్రేమగా ఇచ్చి తీసుకువెళ్ళమని చెప్తూ ఉంటారు. కానీ చేదు వస్తువులను అంటే కాకరకాయ, మెంతి కూర లాంటివి పుట్టింటికి వచ్చి తెచ్చుకోకూడదు. అలాగే మిరపకాయలు, కారం లాంటివి కూడా తెచ్చుకోకూడదు. సాధారణంగా పుట్టింటి వారు మా ఇంట్లో పండినవే కదా, ఎలాగో ఫ్రీగానే కదా పండిస్తూ ఉన్నాం, తీసుకువెళ్ళమ్మా అని ఎంతో ప్రేమగా ఇస్తాడు. అయినా కూడా వస్తువులు పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే నేను పుట్టింటికి అత్తవారింటికి మంచిది కాదు. పురి చల్లగా ఉంటేనే కదా మనం మెట్టినింట హాయిగా ఉండగలుగుతాం. అందుకలే పుట్టింటి నుండి ఇలాంటి వస్తువులను అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింట్లో పట్టిన పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ పచ్చళ్ళు కూడా మెట్టినింటికి తెచ్చుకోకూడదు. వీటితో పాటుగా పుట్టింటిలో పూజ గదిలో ఉపయోగించే సామాన్లు ఉంటాయి కదా, అంటే దీప కుందులు, గంట, ఆరతి పళ్ళెం ఇలాంటి సమయంలో కూడా మెట్టినింటికి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకు దేవుడి మీద భక్తి తగ్గిపోతుంది, మీకు కష్టాలు ఎదురవుతాయి. కొంతమంది ఆడవారికి ఏంటంటే పుట్టినిల్లు మెట్టినిల్లు పక్క పక్కనే ఉంటాయి. సో ప్రతిరోజు ప్రతిరోజు కూడా పుట్టింటికి వెళ్ళి ఏది కావాలంటే అది తెచ్చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు చెప్పుకున్న వస్తువులు కూడా తెచ్చిస్తూ ఉంటాడు. సో పక్కన పక్కనే పుట్టిల్లు మెట్టినిల్లు ఒక దగ్గరనే ఈ వస్తువులు రెండు తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకు కీడు జరుగుతుంది. పుట్టినిల్లు మెట్టినిల్లు కదా నువ్వు నాకు సాధారణంగా తల్లిదండ్రులు కూతురు ఇంటికి వస్తే కూతురు మీద ప్రేమతో ఉదార స్వభావంతో పచ్చళ్ళు, కారాలు, మసాలాలు, ఇంట్లో పండించే కూరగాయలు, చింతపండు చాటలు ఇస్తూ ఉంటారు. ఇస్తున్నా కూడా వస్తువులను తెచ్చుకోకూడదు. లేదా తల్లిదండ్రులను బాధ పెట్టలేక తెచ్చుకుందామంటే ఎంతో కొంత డబ్బు ఇచ్చి తెచ్చుకోవాలి. అలా డబ్బు ఇచ్చి తెచ్చుకుంటే కొనుక్కున్నట్టు అవుతుంది. అలా కొనుక్కుంటే పుట్టింటి వారికి భర్తకు ఎవరికి ఎటు దోషం ఉండదు. కనుక ఆడవాళ్ళు ఈ విషయాన్ని గమనించి పుట్టింటికి వెళ్ళినప్పుడు వస్తువులను ఇంటికి తెచ్చుకోకుండానే వచ్చావు. పెళ్ళైన ఆడపిల్లలకు పుట్టింటి వారు వస్తువులను కొని ఇంటికి ఇస్తారు. అంటే అత్తవారింటికి ఆడపిల్లను పంపించేటప్పుడు కొన్ని వస్తువులను కొని ప్రేమగా ఇస్తూ ఉంటారు. మన ఆడపిల్ల సుఖంగా సంతోషంగా ఆమెకు అలా చేస్తూ ఉంటారు. పెళ్ళైన ఆడపిల్ల కొత్తగా కాపురానికి వెళ్ళినప్పుడు పుట్టింటి వారు ఏ వస్తువులు ఇస్తే మంచిది అనే విషయం గురించి అంతా తెలుసుకుందాం. ఆడవారు మామూలుగా పుట్టింటి వారిని చూడడానికి వచ్చినప్పుడు సరైన దాని వలన అటు అత్తవారింట్లోనూ మరియు పుట్టింట్లోనూ ఆడపిల్లలకు సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి.
పుట్టిల్లు మరియు అత్తిల్లు రెండు బాగుంటేనే ఏ ఆడపిల్లకైనా సరే సంతోషం కదా. మరి అలా జరగాలి అంటే పుట్టింటి వారు ఆడపిల్ల అత్తగారింటికి వెళ్తున్నప్పుడు అన్నపూర్ణాదేవి ఫోటో ఫ్రేమ్ కట్టించి ఇవ్వండి. ఇలా చేస్తే ఆ ఆడపిల్ల అడుగుపెట్టిన అత్తగారింట్లో ధనానికి ధాన్యానికి లోటు రావద్దుట. ధన సంపాదన పెరుగుతుంది. అలాగే అత్తగారింట్లో ఆడపిల్ల మంచితో అది అద్భుతంగా ఉంటుంది. అత్తగారింట్లో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. ఆడపిల్లలకు అత్తింట్లో ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. పుట్టింటి వారు కూడా మంచి జరుగుతుంది. ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. అలాగే పుట్టింటి వారు కూతురు అత్తగారింటికి వెళ్తున్నప్పుడు చిన్న కృష్ణుని ఫోటోను ప్రేమ కట్టించి కానీ లామినేషన్ చేయించి కానీ ఇస్తే ఆడపిల్లలకు ఉత్తమమైన సంతానం కలుగుతుంది. యోగ్యవంతమైన పురుష సంతానం కలుగుతుంది. అదేవిధంగా రామాయణాన్ని ఎంత పుట్టింటి నుంచి తెచ్చుకోవచ్చా, లేదా పుట్టింటి వారే రామాయణాన్ని ఆడపిల్లలకు ఇచ్చి పంపించవచ్చు. పుట్టింటి వారి రామాయణం ఇవ్వటం వలన భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కనుక ఆడవారు పుట్టింటి నుండి ఇలా వస్తువులు తెచ్చుకున్నా లేదా పుట్టింటి వారే ఇచ్చి పంపించినా సరే చాలా మంచిది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమిటి, తెచ్చుకోకూడని వస్తువులు ఏంటో చూశారు కదా. కాబట్టి ఈ వస్తువులను తెచ్చుకోకుండా జాగ్రత్త పడండి. ఆయురారోగ్యాలతో ఉండండి.